తాత శాంతనవ వైరి వీర గ్రీష్మానుచరువైన నీవు, అవక్ర పరాక్రమ విక్రముండకు భార్గవరామునంతటి వాణిని ఎదిరించి నిలిచిన నీవు, స్వేచ్ఛామరణ వరప్రసాదివగు నీవు పలుకోవలసిన పలుకులా తాత ఇవి. ఇప్పుడు మాత్రము రాజ్యం అంతయు కైవసము కాకుంటే మా పితామహ చచ్చిన క్రీడి చచ్చినను చావని నల్వురు మాకు నాలుగులిచ్చిన చాలు నల్చు అడుగలే. అప్పుడందరూ మీరు చెప్పవే. ఇచ్చక మేలయాడదవు అప్పుడెల్లరు చూడక చూడమంటూ కోల్పుచ్చిన భాగము మరలలో చూడవే. నేడు వీరులై తాత, మా రాజ్యాంగంలో తులారణమునకు అవకాశము కల్పించబడినది. కానీ ఇటువంటి సందర్భములందు కాదు. రాజ్యము ఎవరిది అని ప్రశ్న ఉదయించినప్పుడు రణమా తులారణమాను సమస్య. అసలు ఆ ప్రశ్నకే అవకాశం లేనప్పుడు చర్చలేలా, ఈ చర్యలేలా? తులారణమున ప్రార్థ మధ్యము నొక్కడించిన మాకు కలుగు ప్రయోజనమేమి? ఐదుగురు మాకు శత్రువులు అంతేకాక క్రీడి ఒక్కడ నచ్చిన కీడు గలదే. బ్రతికయుండినల్లేవురు బ్రతుకవలయు, చచ్చినేనియు ఏవురు చావవలయు.